BezawadanewsBtv ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈ రోజు విశేషాల్లోకి వెళ్తే విజయవాడ పశ్చిమ
నియోజకవర్గంలో రాజకీయ వేడి ఎక్కువైందని చెప్పుకోవాలి. ఎందుకంటే నిన్నటి వరకు కూడా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థిని మాత్రమే ప్రకటించారు. అక్కడ షేక్ ఆసిఫ్ అనే వ్యక్తిని ఆ ప్రాంతానికి సంబంధించి ఇన్ఛార్జిగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. అయితే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థుల ఖరారు నేపథ్యం అంతా కూడా అక్కడ క్లియర్ అయిపోయింది. మరి ఆ ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యేని, గతంలో రెండుసార్లు చేసిన ఎమ్మెల్యేని వెల్లంపల్లి శ్రీనివాస్ని విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఆ ఇన్ఛార్జిగా అవకాశం కల్పించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి మిగిలిన పార్టీలు ఉన్నాయి కదా, మరి మిగిలిన పార్టీలు కూడా అభ్యర్థులను ప్రకటించుకోవాలి కదా. ఈ తరుణంలో విజయవాడ పశ్చిమలో రాజకీయ వేడి ఎలాంటి వేడి అంటే తెలుగుదేశం పార్టీలోనే రాజకీయాలు వినూత్నమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఎందుకంటే అక్కడ పశ్చిమ నియోజకవర్గంలో చాలా బలమైన వ్యక్తుల్లో buddhavenkanna ఒకరు, jaleelkhan ఒకరు, Nagulmeera ఒకరు, Msbaig ఒకరు, ఇలా నలుగురు ఉన్నారు అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించి. మరి వీరు నలుగురు కూడా టికెట్ ఆశిస్తున్న పరిస్థితే ఉంది అక్కడ పశ్చిమ నియోజకవర్గంలో. మొదటి నుంచి కూడా ఆ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి అనేక కార్యక్రమాలు వీళ్ళ నలుగురు జరుగుతున్నాయి. ఇటువంటి తరుణంలో మరి ఆ ప్రాంతంలో మరో పార్టీకి సంబంధించిన వ్యక్తి, బలమైన వ్యక్తి కూడా ఉన్నారు అక్కడ. ఎవరంటే Janasena పార్టీ పోతిన వెంకట మహేష్. ఆయన తమదైన శైలిలో ఇప్పటికే ఆ ప్రాంతంలో పశ్చిమ నియోజకవర్గంలో అన్ని ప్రాంతాలని సందర్శించేశారు, పాదయాత్రలు చేశారు. తనే అభ్యర్థిగా కూడా ఒక ప్రకటన అయితే ఫేస్బుక్లో పెట్టుకున్నారు. అంటే Janasena ఆశిస్తున్న ఆ టికెట్లు ఇవే అని చెప్పేసి ఆయన పెట్టుకోవడం జరిగింది. మొత్తంగా ఈ టికెట్ ఏదైతే తెలుగుదేశం పార్టీ Janasena పొత్తుల నేపథ్యంలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఖచ్చితంగా పొత్తుల నేపథ్యంలో Janasena పార్టీకి వెళ్ళిపోబోతుంది అని తెలుసుకున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. దీంతో గత కొద్ది రోజులుగా గత కొద్ది రోజులుగా ఆ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ తరపున అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా ఒకసారిగా బయటకు వచ్చారు. మరి ముస్లిం మైనార్టీలకే పెద్దపీట వేయాలని తెలుగుదేశం పార్టీలో ముస్లిం మైనార్టీ తరపున జలీల్ ఖాన్కి అవకాశం కల్పించాలని అక్కడ ఉన్న కొంతమంది ముస్లింలు అక్కడ ధర్నా చేయడం జరిగింది, నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఆయన కేటాయిస్తే ఖచ్చితంగా గెలుపు మాత్రం ఖాయమని అయితే మాత్రం స్పష్టం చేస్తున్నారు అక్కడ ముస్లిం మైనార్టీలు. ఓకే, అయితే పశ్చిమ నియోజకవర్గంలో అత్యధికమైన ఓటర్లు ముస్లిం మైనార్టీలు ఉన్నారు, అదేవిధంగా బీసీలు ఉన్నారు, ఓసీలు కూడా ఉన్నారు.
మరి వీరందరూ ఎప్పుడు కూడా ఇప్పుడు ఆ నేపథ్యంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మరి ఆ ప్రాంతానికి ముస్లిం మైనార్టీకి అవకాశం కల్పించింది. ఈ నేపథ్యంలో మరి ముస్లిం మైనార్టీకి అవకాశం కల్పించాలని ఇటువైపు Msbaig, అటువైపు jaleelkhan వీరిద్దరు కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అక్కడ ఆ ప్రాంతంలో తమ వంతు టికెట్ తెచ్చుకునేదానికి తమ పావులు కదుపుతున్నారు. ఇదివరకు ఇది బాగానే ఉంటే మరి నిన్న ఒక్కసారిగా buddhavenkanna మరి ఎప్పుడు చంద్రబాబుని ఎవరైనా ఏమైనా అంటే వెంటనే ప్రెస్ మీట్ పెట్టి ఏకి పారేస్తూ ఉంటారు. అటువంటి buddhavenkanna నిన్న బల ప్రదర్శన చేశారు. మరి అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారికి ఒక వినతి పత్రాన్ని సమర్పించారు. ఏంటంటే పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అవకాశం కల్పించాలని, లేని పక్షంలో అనకాపల్లి ఎంపీ టికెట్ అయినా తమకు కేటాయించాలని, చంద్రబాబు నాయుడు గారు సహృదయంతో స్పందించి తమకు అవకాశం కల్పించాలని, పార్టీ సిద్ధాంతాలకు లోబడే తాము అడుగుతున్నామని, పార్టీ నుంచి కానీ చంద్రబాబు గారిని కానీ ఎవరైనా ఏమంటే తాట తీస్తామంటూ నిన్న ఆయన బల ప్రదర్శన నిరూపించుకున్నారు. ఈ బల ప్రదర్శన చేయడానికి కూడా కారణం లేకపోలేదు. ఎందుకంటే ఎంపీ కేశినేని నాని తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలోకి వెళ్ళిన తర్వాత ఆయన చేస్తున్న కొన్ని వ్యాఖ్యల నేపథ్యంలో బల ప్రదర్శన చూపించేందులో భాగంగా అమ్మవారి గుడికి పెద్ద ఎత్తున వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలో విజయవాడ పశ్చిమలో తెలుగుదేశం పార్టీలో ఒక్కసారిగా వర్గ విభేదాలు భగ్గుమన్నాయని చెప్పుకోవాలి. మరి నిన్నటి వరకు కూడా jaleelkhan jaleelkhan ఎంపీ కేశినేని నాని ఏ కార్యక్రమం జరిపినా ఆయనతో పాటు ఉండేవారు. అదేవిధంగా Msbaig కూడా కేశినేని నానికి కొద్ది దగ్గరగా ఉండేవాడు. buddhavenkanna, Nagulmeera వీరంతా కూడా వేరేగా ఉండేవారు. మరి ఇప్పుడున్న పరిస్థితి నేపథ్యంలో మరి తెలుగుదేశం పార్టీ తరఫున ఇంతమంది అభ్యర్థులు అంటే తాము అభ్యర్థులుగా ప్రకటించాలని కోరుతున్న వారి సంఖ్య ఎక్కువగానే ఉందని చెప్పుకోవాలి. మరి ఎవరికి ఇచ్చినా కూడా ఆ పార్టీ గెలుపు కోసం ప్రయత్నం చేయాలి కాబట్టి మరి ఆ ప్రాంతంలో ఒక్కసారిగా వర్గ విభేదాలు బయటకు వచ్చాయని చెప్పుకోవాలి. ఎందుకంటే మరి jaleelkhan వర్గానికి సంబంధించి ఆయన కేటాయించాలని, buddhavenkanna తమ బల ప్రదర్శన చూపించి తమకు టికెట్ టికెట్ కేటాయించాలని, Msbaig కూడా ఈ పోటీలో నిలబడడం జరుగుతుంది. మరి ఆయన కూడా మరి యువ నాయకుడు కాబట్టి ఆయన కూడా ఇవ్వాలని కోరుతున్న పరిస్థితి. ఇటువంటి అంటే Msbaig ఎంపీ కేశినేని నాని తరపున వ్యక్తి అన్నా కూడా ఆయన పార్టీలోకి వెళ్ళిపోయినా తాము వెళ్లకుండా ఇదే పార్టీని నమ్ముకొని అక్కడే ఉండిపోయారు. కాబట్టి ఆయన కూడా తమకు టికెట్ వస్తుందని ఆశిస్తున్న పరిస్థితి. ఇటువంటి తరుణంలో మరి Janasena పార్టీ తరపున పోతిన వెంకట మహేష్ అక్కడ స్పీడ్గా ఉన్నారు. ఈ టైంలో మరి Janasena Tdp పొత్తు నేపథ్యంలో ఖచ్చితంగా ఆ టికెట్ Janasena కి వెళ్తుందనేది బహిరంగ రహస్యం. ఎందుకనంటే అక్కడ పోతిన వెంకట మహేష్కి టికెట్ లేకపోతే అవసరమైతే పొత్తులు కూడా వదులుకుంటామనే మాటని సాక్షాత్తు Janasena ని పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చేసిన పరిస్థితులు కూడా గతంలో ఉన్నాయి. ఎందుకంటే పోతిన వెంకట మహేష్ ఖచ్చితంగా టికెట్ కావాలని అడగటంలో పవన్ కళ్యాణ్ ఏమాత్రం తీసుకోరు. మరి అటువంటి బలమైన నాయకత్వానికి సంబంధించి గతంలో కూడా Janasena పార్టీ తరఫున పోతిన వెంకట మహేష్ నిలబడినప్పుడు కూడా సరైన ఆ ఓట్లు రాలేదు, ఆశించినంత రాల. అయితే దీనికి సంబంధించి మరి ఈ ప్రాంతంలో గెలుపు ముఖ్యం కాబట్టి తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి కనుక ఇస్తే ఖచ్చితంగా గెలిచి చూపిస్తామని అయితే మాత్రం అక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులు ఎవరి శైలిలో వాళ్ళు చెప్తున్న పరిస్థితి. ఇటువంటి తరుణంలో మరి పార్టీ అధిష్టానం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఆ ప్రాంతంలో సంబంధించి అభ్యర్థిని ఎవరికి ఇస్తారనేది కూడా ఇప్పుడు సందిగ్ధంలో ఉంది. మొత్తంగా Janasena పార్టీకి సంబంధించి పోతిన వెంకట మహేష్ తమకే సీటు అని ఖచ్చితంగా స్పష్టం చేస్తున్నారు. ఒకవేళ పోతిన వెంకట మహేష్ కనుక ఇస్తే తెలుగుదేశం పార్టీ తరఫున కార్యకర్తలు, నాయకులు, ఇప్పుడున్న నాయకులంతా సహకరిస్తారా లేదా అనేది కూడా సందిగ్ధమే. అదేవిధంగా ఒకవేళ Tdp కి సంబంధించిన అభ్యర్థికి ఏమన్నా ప్రకటిస్తే మరి Janasena పార్టీకి సంబంధించిన నాయకులు సహకరిస్తారా లేదా అనేది కూడా సందిగ్ధమే. ఈ రెండు పార్టీలకు సంబంధించి ఇక్కడ అభ్యర్థి ఖరారు ప్రస్తుతం రాజకీయ వేడిని సృష్టిస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటున్నారు. మరి పార్టీ కనుక ఎవరికి టికెట్ ఇస్తుందో తెలియదు, కానీ ఒకవేళ టికెట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మా ఇప్పటి వరకు ఉన్న వాళ్ళు మరి ఏ ఏం మాట్లాడతారు, ఏ విధమైన ప్రయాణం చేస్తారు, సహకరిస్తారా లేదా, ఇలాంటి అనేక అంశాలు ఉన్నాయి. కాబట్టి విజయవాడ పశ్చిమ నియోజకవర్గం సంబంధించి మరి ఆయా పార్టీలు Janasena పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఆచితూచి అడిగి వేసి అక్కడ నిజంగా విచారణ చేసి అక్కడ గెలిచే అభ్యర్థికే ప్రకటిస్తారనేది విషయం అయితే మాత్రం కొంతమంది చెప్తున్నారు. అక్కడ మరి ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటున్నారు. మొత్తంగా Tdp లో వర్గ విభేదాలు ఒక్కసారిగా భగ్గుమన్నాయి. మరి బల ప్రదర్శన చేసి చేయడం ఒకరు, జలీల్ ఖాన్కి టికెట్ కేటాయించాలి మరొకరు, మరి అదేవిధంగా పోతిన వెంకటమహేష్ Janasena పార్టీకి టికెట్ అని ఆయన చెప్పడం, ఇవన్నీ చూసుకుంటే అక్కడ కొంత ఇబ్బందికరమైన వాతావరణం వచ్చేట్టు కనబడుతుంది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థుల ఖరారు నేపథ్యం అంతా కూడా క్లియర్ అయిపోయింది. మరి రేపు రేపు మాపు వీళ్ళ ప్రకటన కూడా జరుగుతుంది. మరి ఎలా ముందుకు ఎలా పోతున్నారో చూద్దాం. మళ్ళీ ఇంకొక అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తారు. అప్పటి వరకు నమస్కారం.